భారీగా ఈ రోజు గడప గడప కార్యక్రమం ఆ కార్యక్రమంలో ఇన్ఛార్జి గారు అయినటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారి సత్యమణి ఆడారి మాలతీ గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మరి ఇక్కడికి వచ్చాక ఈ మహిళల స్పందన ఇదంతా చూస్తే ఉంటే నిజంగా ఒక ఉత్సవం లాగా ఒక పండుగ లాగా ఈ రోజు ఇక్కడికి వస్తే అందరూ ఆనందం ఆనంద్ కుమార్ గారు అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అయితే నేను ప్రతి ఒక్కటి మేము అందుకున్నాం మేము ఆస్వాదించాం మేము తిన్నాం మేము కూడా అన్నమే తింటున్నాం అన్నం తిని మేము ఆయన ఓటు అయకుండా ఇంకోటి వేయమని మాకంటే ముందు వాళ్లే చెప్తున్నారమ్మా మీరు ఇక్కడ రావక్కర్లేదు వెళ్ళి ఇంకా మీ ఓట్లు రాని దగ్గర ఎక్కడైనా ప్రచారం చేసుకోండి ఇక్కడ మేము గ్యారంటీగా ఆనంద్ కుమార్ గారికి వేస్తాం జగన్ అన్న గెలిపిస్తామని అని చెప్పి చాలా సంతోషంగా మహిళలందరూ వంటి స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్పడం జరుగుతుంది పరిణామం రాబోయే కాలంలో సో జగన్మోహన్ రెడ్డి గారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు తప్పకుండా మేము అది రీచ్ అవుతామని చెప్పే ఒక నమ్మకం ఒక ధైర్యం ఒక భరోసా మాకు ఈరోజు ప్రజలు కల్పిస్తున్నారు అలాగే ఆనంద్ కుమార్ గారి విషయానికి వచ్చేసరికి ఆయన కొంతవరకు పదవులు అన్నప్పటికీ కూడా రెండేళ్లు ఆయన వచ్చిన తర్వాత ఆయన సొంత నిధులతో కష్టం వాళ్ళకి ప్రతి ఒక్కరికి నిలబడి ఒక సుమారు మూడు వందల చిన్న పైసలకి జనాలకి పెన్షన్ ఇచ్చారు అలాగే చాలా కమ్యూనిటీ హాల్స్ కట్టించారు అలాగే గవర్నమెంట్ నుంచి అయ్యే పనులు కూడా చాలా వరకు భారీ ఎత్తున చేయడం జరిగింది ఏ వారిలోకి వెళ్ళినా కూడా అతని మార్క్ అనేది కల్పిస్తూ ఉంది రోడ్లు వేయడం కానీ ఉచితం కానీ ఇవన్నీ తర్వాత ఆనంద్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆడారి తులసిరావు గారు తండ్రి గారి ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు గడిచిన నలభై ఏళ్లుగా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి అదంతా కూడా ప్రజలకు తెలుసు చాలా మంది ఏంటి ఈయన వస్తే బాగుంటుంది మాకు భరోసా ఉంటుంది తప్పకుండా చేస్తారు ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగ ఉద్యోగాలు కూడా పిల్లలకి చదువుకునే పిల్లలకి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అనేకమైన కంపెనీలు తీసుకొచ్చి జాబ్ ఫెయిర్స్ కండక్ట్ చేయడం మళ్ళీ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఆన్సర్ చేయలేకపోతున్నారు సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా మాట్లాడలేకపోతున్నారు వాళ్ళకి స్పోకింగ్ ఇంగ్లీష్ క్లాసెస్ పెట్టడం ఇలాగ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆయన సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన గురించి ఒక మంచి మంచి వ్యక్తి ఆయన వస్తే మాకు మా న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఈ రోజు ప్రజల్లో కలిగింది తప్పకుండా ఆయన గెలుస్తారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపిస్తారు మేమందరం కూడా చాలా ధైర్యంగా హ్యాపీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం